దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: సమాధానకర్తయగు ప్రభువు తానే ఎల్లప్పుడూను ప్రతి విధము చేతను మీకు సమాధానం అనుగ్రహించునుగాక. రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, సమాధానానికి కర్తయగు ప్రభువు ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానం అనుగ్రహించును అని చెప్తున్నారు. ఎంత గొప్ప విషయాలు ప్రియ దేవుని బిడ్డలారా. చిన్నపిల్లలకు తెలుసు వారికి కావాల్సిన చాక్లెట్లు ఎక్కడ ఉంటాయో, ఎక్కడ దొరుకుతాయో. అక్కడికి వెళ్ళి వారికి కావాల్సినవి తెచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా విశ్వాసులైన మనం సమాధానం ఎక్కడ దొరుకుతుంది అనే విషయం ఇంకా చాలామందికి తెలియదు. ఏవేవో పనులు చేస్తూ ఉంటారు. దేవుణ్ణి ప్రశ్నించడం కొంచెం కష్టం కలిగిందంటే నాకే ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, దేవుడు నన్ను చూడటం లేదు అని మదన పడుతూ ఉంటారు. ప్రియ సహోదరులారా, మీకు కావలసిన సమాధానాన్ని అనుగ్రహించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆ సమాధానానికి అధిపతి అయి ఉన్నాడు. మరి ఆ అధిపతి యొద్దకు వచ్చి నీవు విన్నవించుకున్నట్లయితే దేవుడు నీకు సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. కష్టాలు వచ్చినప్పుడు, జీవితంలో స్థిరత్వం లేనప్పుడు మనం కృంగిన స్థితిలో ఉంటాం. కానీ వాటన్నిటినీ తొలగించగల దేవుని వైపు మాత్రం చూడం. నీవు సహింపగలిగినంత వరకే దేవుడు నిన్ను శోధింపనిస్తాడు. వేదన కాలంలో శోధనలు సంభవించినప్పుడు కీర్తనకారుడు దేవునికి ఈ విధంగా అంటాడు, యెహోవా నీ కృప నన్ను బలపరుచున్నది అని. కీర్తనకారు కారుని జీవితంలో కాలు జారిపోయే పరిస్థితి ఏర్పడింది. అనగా సాతాను కలగజేసే పాపపు శోధనలో పడిపోయే పరిస్థితులు సంభవించాయి. అప్పుడు దేవుడు తన కృప ద్వారా ఆయనను ఎత్తిపట్టుకొని బలపరచడానికి కీర్తనకారుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడలారా, దేవుని కృప ఏ విషయాల్లో మనల్ని బలపరుస్తుంది అంటే, కష్టకాలంలో క్రీస్తుకు సాక్షిగా బ్రతుకుటకు, బలహీనతలో బలంగా జీవించుట కొరకు, పాపపు లోకంలో పరిపూర్ణంగా ఉండుట కొరకు దేవుని కృప బలపరుస్తుంది. ప్రియ సహోదరులారా, నీ ఆధ్యాత్మిక జీవితంలో చీకటి అనుభవం కలిగిన సందర్భాలు ఎదురవుతాయి. అనగా ఊహించని ఆటంకాలు, భయంకరమైన పరిస్థితులు, విశ్వాసం నుండి తొలగిపోయి లోక సంబంధమైన వాటికి లొంగిపోయి ఆఖరికి మరణం దగ్గరకు తీసుకువెళ్ళే పరిస్థితులు తారసపడతాయి. అట్టి సమయంలో నిన్ను బలపరిచేది దేవుని కృప మాత్రమే. కాబట్టి నీవు జీవం కలిగిన దేవుణ్ణి ఆశ్రయిస్తే ఆయన తన కృప ద్వారా నిన్ను ప్ర ప్రతి విషయంలో బలపరిచి ముందుకు నడిపిస్తాడు. ఇంతవరకు నీ జీవితంలో సమాధానం లేకుండా జీవిస్తున్న నీకు ప్రభు తన కృప ద్వారా నీకు సమాధానాన్ని అనుగ్రహించబోతున్నాడు. ఆయన కృపలో నిన్ను భద్రంగా కాపాడబోతున్నాడు. అనుక్షణం కూడా దేవుణ్ణి తలుచుకొని ఆయన్ని స్మరించుకునే గొప్ప అవకాశాన్ని విడిచిపెట్టకండి. మీ సమయాన్ని వ్యర్థమైన వాటిని చూసేందుకు కాకుండా సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ దేవుని వాక్యానికి నీవు ప్రాధాన్యత ఇచ్చినట్లయితే నీ యొక్క జీవితం మొత్తం కూడా వెలుగుమయమై ఉంటుంది. దేవునితో మీరు సహవాసాన్ని కలిగి ఉంటారు. అటువంటి మహా గొప్ప ధన్యతని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మమ్మల్ని ప్రేమించి, మమ్మల్ని కాపాడి, మమ్మల్ని రక్షించి ఈ విధంగా రక్షించుకునే విధానం బట్టి మీకు వందనాలు ప్రభా. మేము చేసిన పొరపాట్లను క్షమించండి. ఇంకా నువ్వు ప్రభా అని విశ్వాసంలో ఉండి అనేకమైన బిడ్డలు పవిత్రంగా జీవించాలని, మీ కొరకు ఒక సాక్షిగా ఉండాలని ఆశపడుతున్నారు ప్రభా. ఈ యొక్క లోకంలో బ్రతుకుతూ ఉన్నారు, పాపంలో జీవిస్తూ ఉన్నారు, పరిశుద్ధత లేకుండా ఎంత పవిత్రంగా జీవిద్దామనుకున్నా వారికి ఏదో ఒక ఆటంకాలు ఎదురై ఆ పాపపు జీవితంలో పడిపోతూ ఉన్నారు ప్రభా. పరిశుద్ధమైన జీవితాన్ని అనుగ్రహించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకి కూడా మీ కృపను అనుగ్రహించండి. మీ దీవెనలతో నింపండి నాయన. వారి యొక్క కుటుంబ కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి విధమైన ఆర్థిక సమస్య, శారీరక సమస్యలు మీరే తీర్చండి నాయన. మీ దయతో, మీ జ్ఞానంతో, మీ బలంతో మీ బిడ్డల్ని కాపాడండి. బలహీన సమయాల్లో మీరే బలపరచండి, శక్తిని ప్రసాదించండి ప్రభువా. ఇంతమంది బలహీనతల చేత బాధపడుతున్నారు, అనారోగ్య సమస్యల చేత బాధపడుతున్నారు, అందరికీ మీ కృప చూపించండి, మీ బలాన్ని ప్రసాదించండి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి చక్కటి ఉద్యోగాన్ని దయచేయండి ప్రభా. ఆర్థిక సమస్యలతో, తీర్చలేని అప్పులతో బాధపడుతున్నారు, వడ్డీలు కట్టలేక, ఆదాయం లేక ఎంతోమంది ప్రభువా సతమతమవుతూ ఉన్నారు. బిడ్డలకు మీరే తగిన సహాయం దయచేయండి. ఆశ్చర్యకరమైన సమాధానాన్ని, మీ సహాయాన్ని బిడ్డ మీ యొక్క బిడ్డల జీవితాల్లో అనుగ్రహించండి. మీ యొక్క దీవెనలతో కుమ్మరించమని వేడుకుంటున్నాం ప్రభా. మీకు సాక్షులుగా, మీ బిడ్డలుగా జీవించే గొప్ప ధన్యతని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకి అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.